హాయ్ ఫ్రెండ్స్, MK talks ఛానల్కి స్వాగతం.
ఈ పువ్వులు దేవుడికి అస్సలు పెట్టకూడదు. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. భగవంతుని ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకొని కళ్ళకద్దుకుంటారు. అయితే కొన్ని పువ్వులు పూజకు పనికిరావు. అన్ని గ్రంథాల్లో చెప్పబడింది దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతి పువ్వులను పూజలో అస్సలు వాడకూడదు అని చాలామంది చెప్తున్నమాట. దీనికి కారణం ఏమిటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుడి దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పువ్వులు పూజకు ఉపయోగించారంట. ఎటువంటి వాసన లేని పువ్వులను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవుడికి అస్సలు సమర్పించకూడదంట. ముళ్ళు కలిగిన పువ్వుల రెక్కలు, తెగిన పువ్వులు పూజకు అస్సలు వాడకూడదు. వాడిపోయిన పువ్వులను పూజకు వాడితే కూడా అశుభం. కాబట్టి ఎప్పుడు తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. పురుగు పట్టిన పువ్వులు, పూర్తిగా వికసించని పువ్వులు దేవుడి పూజకు పనికిరావు. సాయంత్రం పూట మొక్కల నుండి పూలు కోయడం మానుకోవాలి. ఎందుకంటే సాయంత్రం సమయంలో మొక్కలు విశ్రాంతి తీసుకుంటాయి. నీళ్ళతో కడిగిన పూలను పూజలో దేవుడికి పెట్టకూడదని పండితులు చెప్తున్నారు. పారిజాత పువ్వులు తప్ప ఏ పూలు కింద పడినవి కూడా దేవుని పూజలో వాడకూడదు. అమ్మవారి పూజలకు జిల్లేడు పువ్వులను, పారిజాతాలను వాడకూడదు. విఘ్నేశ్వరుని పూజకు తులసి దళాలను ఉపయోగించకూడదు. స్నానం చేయకుండా చెట్టు నుండి పువ్వులు అస్సలు కోయకూడదు. పూజకు పువ్వులు కోసేటప్పుడు పాదరక్షలు ధరించకూడదు. పూజ చేసేటప్పుడు మధ్య వేలు, ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి. పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడదని తెలుసుకోండి. చేపట్టిన పనిలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజున సూర్యభగవానుడికి ఎర్ర మందార పువ్వులు సమర్పించి పూజించడం వల్ల ఆటంకాలు తొలగిపోయి పనిలో విజయం సాధిస్తారు. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివుడికి పూజించే భక్తులు ఉమ్మెత్తతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నూట ఎనిమిది మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుందంట. ఎర్ర మందార, గన్నేరు పువ్వులు వినాయకుడికి చాలా ఇష్టం. ఈ పువ్వులు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లె పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం బజరంగ బలికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. మందార పువ్వులను ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల vasthu దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. కృష్ణుడిని పూజించడానికి పారిజాత పూలు వాడటం మంచిది. దేవుడికి సంపంగి పూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మాంత్రిక ప్రయోగాలు మీపై పనిచేయవు. శత్రు శత్రువుల బాధ నివారణ సాధ్యమవుతుంది. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. పొరపాటున సూర్యుడికి ఈ పువ్వులను సమర్పించడం వల్ల సూర్యుని ఆగ్రహానికి గురవుతారు. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు.
వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా పదకొండు శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సును వస్తుంది. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అని భక్తుల విశ్వాసం. దేవుడికి మల్లె పువ్వుతో పూజిస్తే మీకున్న అన్ని రోగాలు త్వరగా నయమవుతాయి, మంచి ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది. దేవునికి రుద్రాక్ష పువ్వును అర్పిస్తే ఎన్ని కష్టాలున్నా తప్పకుండా తీరిపోతాయి. పొద్దుతిరుగుడు పువ్వులతో దేవుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చదువుల దేవత అయిన సరస్వతి దేవికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగు పువ్వులు ఉండేలా చూసుకోండి. ఈ పువ్వులు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి కాబట్టి మోదుగు పువ్వులతో పూజ చేస్తే మీకు మంచి విద్యా బుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుందని నమ్మకం. సరస్వతీదేవికి ప్రార్థనలు చేసేటప్పుడు పసుపు పూలను సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు శుక్రవారం రోజున తామర పూలను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపద లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ఐదు శుక్రవారాలు తామర పువ్వును సమర్పిస్తే అప్పుల బాధలు తొలగి ధన ప్రవాహం పెరుగుతుంది. సువాసన వెదజల్లే పారిజాత పువ్వులంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈ పూలతో పూజిస్తే విష్ణువు మనసు మంచులా కరిగి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలను నెరవేరుస్తాడంటారు. పుష్పాలతో పూజిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. నీలిరంగు పూలను శనికి సమర్పించాలి. నీలం శంఖం పువ్వుతో సహా ఇతర నీలం పుష్పాలను శని భగవానుడికి సమర్పించవచ్చు. నూట ఎనిమిది ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే కోరిన కోరికలు తీరుతాయంటారు. అంతేకాకుండా కాళీదేవికి ముదురు ఎరుపు గులాబీ పువ్వులు కూడా సమర్పిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఇంటి ఆవరణలో మందార మొక్క పెంచుకొని ప్రతిరోజు సూర్యుడికి వీటితో నీటితో ఆగ్యం సమర్పించే సమయంలో మందార పువ్వును కూడా సమర్పించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కెరియర్లో విజయం సాధిస్తారు. మీరు పూజలో తామర పువ్వులను ఉపయోగించాలనుకుంటే మీరు ఈ పువ్వును ఐదు రోజులు ఉపయోగించవచ్చు. ఎందుకంటే కమల పువ్వులు ఐదు రోజులు తాజాగా ఉంటాయని నమ్ముతారు. పొద్దుతిరుగుడు పువ్వులతో దేవుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూజలో ఉపయోగించే పువ్వులకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఈ నియమాలను పాటించడం చాలా ముఖ్యం. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.